ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం మరోసారి పునరాలోచించాలని మాల మహానాడు సంఘం నాయకులు అన్నారు. సోమవారం ప్రజావాణి సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి వినతి పత్రాన్ని అందించారు. అనంతరం ఆ సంఘం నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలు చాలా వరకు నష్టపోయే ప్రమాదం ఉందని అన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఉద్యోగ నోటిఫికేషన్లో మాలలకు ఒక్క ఉద్యోగం కూడా రాలేదని పేర్కొన్నారు. సి కేటగిరీలో ఉన్న మాలలు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని, దయచేసి సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరారు.
నా పేరు ఎడ్ల కృష్ణయ్య, మాలమహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధిని. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు మాలలకు తీవ్ర అన్యాయం చేసినాయి. వర్గీకరణ అంశంలో మేము వర్గీకరణ చేసి దళిత జాతిని ఉద్ధరిస్తామని చెప్పి ఒక పనికి మాలిన నాయకుడు చేసిన దానికి ఇలా మాలలు తెలంగాణలో 30 లక్షల మాలలు తీవ్ర అన్యాయం గురవుతున్నారు. ఆర్థికంగా వాళ్ళు, ఉద్యోగరీత్యా వాళ్ళు చాలా వెనుకబడతానికి గురవుతున్నారు. మొన్న యూనివర్సిటీలో 10 పోస్టులు పడ్డాయి, A1 grade. ఆ ఒక్క పోస్ట్ కింద మాలకు దక్కలే అంటే ఇంత తీవ్ర అన్యాయం, మాలలు ఇంకా అన్యాయానికి గురవుతారని చెప్పి మేము మరో పోరాటం సిద్ధమవుతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఓ దిక్సూచిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు త్వరలో పునరాలోచన చేసి మాలకు న్యాయం చేయకుంటే మేము మరో పోరాటం సిద్ధమవుతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. జై మాల, చెన్నై వర్గం, చెన్నై నాయకత్వం వర్ధిల్లాలి.
నా పేరు కానగడ్డ యాదయ్య, మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మొన్న పోయిన సంవత్సరం ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు ఏమైతే ఇచ్చిందో ఎస్సీ వర్గీకరణ చేసుకోమని, దానికి అనుగుణంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చేసినారు. దాంట్లో ఎస్సీ వర్గీకరణలో మాలలకు సికి సి కేటాయించారు. దాంట్లో పరంగా సీ కేటాయించినా కూడా రోస్టర్ పాయింట్ ప్రకారం మాలలకు 16 రావాలి, 16 విడిచిపెట్టి 20 కేటాయించారు. అట్లా కేటాయించినందుకు మొన్న ఏదైతే నోటీసులు వచ్చిందో ఉద్యోగ దాంట్లో మాలలకు ఒక్క ఉద్యోగం కూడా రాలేదు, జీరో వచ్చింది. ఇదే విధంగా కొనసాగుతూ పోతుంటే మాలలకు ఎక్కడ ఉద్యోగం దొరకకుండా తీవ్ర తీవ్ర నష్టం జరుగుతుంది. కావున ఏదైతే మన రోస్టర్ పాయింట్ను 20కి కేటాయించిందో దాన్ని రద్దు చేసి 16 కేటాయించాలని, అదేవిధంగా ఏబీసీలో సీలో ఉన్న మాలలని పూరా తీవ్రంగా అన్యాయం గురవుతున్నారు కాబట్టి దీనిని మేము కలెక్టర్ ద్వారా మన ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఏదైతే మన ఎస్సీ వర్గం చేసిందో దాన్ని పునః పరిశీలించి ఎస్సీ వర్గీకరణ కాకుండా చేయాలని, అదేవిధంగా ఇప్పుడున్న రిజర్వేషన్ 15% రిజర్వేషన్ని మన ఎస్సీలకు అనుగుణంగా జనాభా ఎంత ఉందో అంత 18% చేయాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై భీమ్, జై మాల.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చింది? కలెక్టర్ ఆఫీస్ ఎందుకు వచ్చినారు చెప్పండి.
ఇక్కడ మొన్న ఏదైతే రోస్టర్ విధానంగా మాలలకు తీవ్ర అన్యాయం జరిగిందో దాని విషయంలో మొత్తం కలెక్టర్ గారికి ప్రత్యేక ముఖంగా మొత్తం ఇచ్చి చేసి 16 రావాలి రోస్టర్ పాయింట్ మాకు, దానికి 16 రాకుండా 20 వచ్చింది. దానికి అట్లా వచ్చినందుకు మాకు జాబుల్లో మన 15 జాబులు అంటే దాంట్లో ఒక్కటి కూడా రాలేదు, సున్నా వచ్చింది. కాబట్టి దాని నిరసనగా మా అభిప్రాయం తెలియజేయడానికి ఇక్కడ వచ్చినాం.
Audio Jungle.